Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మనకు సర్వశిక్ష అభియాన్లో అవుట్ సోర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది గవర్నమెంట్ అనేది ఇచ్చింది. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ పరిశీలిద్దాం. టీచింగ్ పోస్టులకు కలెక్టర్ పర్యవేక్షణలో మనకు రాత పరీక్ష అనేది ఉంటుందంట. సో కలెక్టర్ పర్యవేక్షణలో అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ కానున్న రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చా వచ్చింది. సో యాక్చువల్గా మనకు ఆల్రెడీ గతంలో నోటిఫికేషన్ ఇచ్చారు. బట్ ఏంటంటే అప్పుడు మనకు ఈ యొక్క భర్తీల్లో కొన్ని అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పి గవర్నమెంట్ చాలా సీరియస్గా అయిందనమాట. సో అందువల్ల ఏంటంటే అప్పుడు ఆ యొక్క పోస్టులన్నింటిని కూడా వాయిదా వేశారు, ఆ విషయం మీకు తెలుసు. సో మరలా వాటిని యాక్టివేట్ అనేది చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు ఈ యొక్క పోస్టును మరలా భర్తీ చేసేందుకు గవర్నమెంట్ అనేది సుముఖంగా చూపిస్తుంది. సో అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఓకే, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఓకే, పూర్తిగా చదివి వినిపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సర్వశిక్ష అభియాన్లో పొరుగు సేవల ద్వారా నియామకం కానున్న పోస్టుల భర్తీకి అడ్డంకులు అయితే తొలగిపోయాయి. ఈ మేరకు బుధవారం విశాఖలో పాఠశాల విద్యాశాఖ స్పెషల్ చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గతంలో ఈ పోస్టుల భర్తీకి నిరుద్యోగుల నుంచి తీవ్ర పోటీ ఉండడంతో కొందరు దళారులు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారన్న ఆరోపణల నేపథ్యంలో నియామక ప్రక్రియ నిలిపివేసిన విషయం తెలిసిందే. చూసారా, మొత్తంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. తర్వాత మనకు ఆ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో పన్నెండు మెయిన్ పవర్ సప్లై ఏజెన్సీల ద్వారా సర్వశిక్ష అభియాన్లో జరుగుతున్న పోస్టుల భర్తీ నిలుపుదల చేయాలని సర్వశిక్ష అభియాన్ రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ ఆదేశాలు అయితే జారీ చేశారు. దీంతో ఈ ఏడాది జూన్ ఇరవై ఏడు నుంచి మనకు నియామక ప్రక్రియ నియామక ప్రక్రియ అనేది నిలిచిపోయింది. ఈ ఆరోపణల నేపథ్యంలో ఈ మొత్తం అంశాలపై విచారణ చేయాల్సిందిగా విశాఖకు చెందిన సిబిఐ, ఏసీబీ అధికారులను ప్రభుత్వం కోరింది. వారిచ్చే నివేదికల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వశిక్ష అభియాన్, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో పొరుగు సేవల ద్వారా పోస్టుల భర్తీ చేపట్టాలని నెల రోజుల కాల వ్యవధిలో ఈ ప్రక్రియ జరపాలని తాజాగా పాఠశాల విద్యాశాఖ ప్రత్యేక ముఖ్య ముఖ్య కార్యదర్శి ఆదిత్యనాథ్ అయితే బుధవారం ఉత్తర్వులు అయితే విడుదల చేశారు. సో మనకు ఒక నెల రోజుల టైంలోనే ఈ యొక్క ఖాళీలు అనేవి భర్తీ అయిపోతాయంట. సో ఓకేనా, సో చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఓకే, ఈ ఉత్తర్వుల ప్రకారం సిఆర్టీ, ఎస్ఏ, ఎస్ఓ తదితర అధ్యాపక పోస్టులకు ఆయా జిల్లాల కలెక్టర్ పర్యవేక్షణ అయితే రాత పరీక్ష నిర్వహించిన అనంతరం పోస్టులను భర్తీ చేస్తారంట. సో మనకు టీచింగ్ పోస్టుకి సంబంధించి మాత్రం ఖచ్చితంగా మనకు కలెక్టర్ పర్యవేక్షణ అనేది ఉంటుంది. ఓకే, ఎగ్జామ్ అనేది వాళ్ళు కండక్ట్ చేస్తారంట. మిగిలిన నాన్ టీచింగ్ పోస్టులను జిల్లాల వారీగా ఆయా ఎస్ఎస్ఏ ప్రాజెక్టు డైరెక్టర్ ఆదేశాలకు అనుగుణంగా ఏజెన్సీల ద్వారా అయితే భర్తీ చేస్తారు. మిగతా నాన్ టీచింగ్ పోస్టులు మాత్రం ఏజెన్సీల ద్వారా మనకు భర్తీ అనేది చేస్తారంట. రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయి ఇంజనీర్లు, ప్రత్యేక అధికారులు, పాఠశాల సముదాయ పరిధిలోని సిఆర్పీలు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఏఎన్ఎంలు, వంట మనుషులు ఇలా ఇరవై నాలుగు విభాగాల పోస్టులు అనేవి భర్తీ కానున్నాయి. సో ఇరవై నాలుగు విభాగాలు ఈ పోస్టులు అనేవి భర్తీ కానున్నాయంటే జిల్లాల వారీగా ఖాళీలు అనేవి ఎన్ని ఉన్నాయి అనే సమాచారాన్ని పరిశీలన చేద్దాం. శ్రీకాకుళంలో రెండు వందల ఏడు, విజయనగరంలో నూట నలభై ఏడు, విశాఖపట్నంలో రెండు వందల నలభై రెండు, తూర్పుగోదావరి రెండు వందల ముప్పై ఐదు, పశ్చిమ గోదావరి తొంభై ఏడు, కృష్ణా జిల్లా నూట నలభై ఒకటి, గుంటూరు రెండు వందల ఇరవై ఒకటి, ప్రకాశం డెబ్బై ఆరు, నెల్లూరు నూట ముప్పై రెండు, చిత్తూరు నాలుగు వందల ఎనభై మూడు, కడప నూట ఐదు, అనంతపురం నూట పదిహేడు, కర్నూలు నూట డెబ్బై ఆరు, ఇలా మొత్తంగా రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు అనేవి ఈ యొక్క ఆ సర్వశిక్ష అభియాన్ అవుట్ సోర్సింగ్ పోస్టుల భర్తీ అనేది జరగబోతుంది. నెల రోజుల వ్యవధిలోనే ఇవన్నీ కూడా మనకు భర్తీ అనేవి అయిపోతాయంట. సో చాలా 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 మంచి విషయం అని చెప్పుకోవచ్చు. సో మళ్ళీ ఈ యొక్క పోస్టుకి సంబంధించి చాలా మనకు హెవీ కాంపిటీషన్ అనేది ఉంటుంది. ఓకే, మళ్ళీ ఈ యొక్క అక్రమాలు అనేవి చోటు చేసుకోకుండా గవర్నమెంట్ మనకు చాలా సీరియస్గా వీటిని అయితే భర్తీ అనేది చేస్తున్నారు. సో ఓకే, సో టీచింగ్ పోస్టులకు మాత్రం ఖచ్చితంగా మనకు కలెక్టర్ పర్యవేక్షణ అయితే ఉంటుంది. నాన్ టీచింగ్ పోస్టులకు మాత్రం మనకు ఈ యొక్క ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఏజెన్సీల ద్వారా భర్తీ అనేది చేస్తానని చెప్పి ఇక్కడ పూర్తిగా సమాచారం అయితే ఉంది. ఓకే, సిఆర్పీలు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఏఎన్ఎంలు, వంట మనుషులు ఇలాగ మనకు ఇరవై నాలుగు విభాగాల్లో ఈ యొక్క ఖాళీల భర్తీ అనేది ఉండబోతున్నట్లుగా తాజా సమాచారం అనేది రావడం జరిగింది. జిల్లాల వారీగా మనకు ఏజెన్సీల ద్వారా మనకు ఏంటంటే న్యూస్ పేపర్స్ని మీరు గమనిస్తూ ఉండండి. ఓకే, ఆ యొక్క న్యూస్ పేపర్లో మనకు ఆర్టికల్స్ అనేవి ఈ యొక్క పోస్టుకు అప్లై చేసుకోవడానికి వస్తూ ఉంటాయి. సో తప్పకుండా ఏవైనా సరే వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను అప్డేట్స్ అనేవి. So thank you guys, thanks for watching this video. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియజేయండి. Thank you.